తమిళంలో తెరకెక్కిన 96 సినిమా భారీ విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి, త్రిష జంటగా నటించిన ఈ సినిమాకు సౌత్ ఇండస్ట్రీలో మంచి రెస్పాన్స్ వచ్చింది. అటు మ్యూజిక్ పరంగానూ ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఇందులో విజయ్, త్రిష చిన్ననాటి పాత్రలో gouri g kishan, adithya bhaskar కనిపించారు. వీరిద్దరూ తమ నటనతో గుర్తింపు తెచ్చుకున్నారు. 96 సినిమాతో వీరిద్దరికీ మంచి ఫాలోయింగ్ వచ్చింది. త్రిష పాత్రలో gouri g kishan కనిపించగా విజయ్ సేతుపతి పాత్రలో adithya bhaskar జీవించారు. జాను రామ్ పాత్రలకు ప్రత్యేకంగా ఫ్యాన్ బేస్ ఉంది. ఈ సినిమా తర్వాత గౌరీకి ఎన్నో అవకాశాలు వచ్చాయి. తమిళ్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ బిజీగా ఉంది గౌరీ. అలాగే ఆదిత్య కూడా హీరోగా సక్సెస్ అయ్యేందుకు ట్రై చేస్తున్నాడు. తెలుగులోనూ గౌరీ ఓ సినిమా చేసింది. హీరో సంతోష్ శోభన్ నటించిన శ్రీదేవి శోభన్ బాబు చిత్రంలో నటించింది గౌరీ. ఇప్పుడు రామ్ జాను పెళ్లి ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. వీరిద్దరి మ్యారేజ్ ఫోటోలు చూసి షాక్ అవుతున్నారు ఫ్యాన్స్. వారిద్దరూ రహస్యంగా పెళ్లి చేసుకున్నారని ప్రచారం మొదలైంది. ఇద్దరి పెళ్లి ఫోటోలను షేర్ చేస్తూ వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు అభిమానులు. నిజానికి గౌరీ ఆదిత్య పెళ్లి చేసుకోలేదు. ప్రస్తుతం నెట్టింట చక్కర్లు కొడుతున్న ఫొటోస్ వారిద్దరూ కలిసి నటించిన హాట్స్పాట్ సినిమాలోనివని తెలుస్తోంది. ఈ సినిమా మార్చి 29న రిలీజ్ అయింది. ఈ మూవీ ప్రమోషన్లో భాగంగా సినిమాలో తమ పెళ్లి ఫోటోలు షేర్ చేశారు. ఈ విశ్వంలో రామ్ జాను ఇద్దరు ఒకటే, ఇప్పుడు మరోసారి ఒకటయ్యారు. హాట్స్పాట్ రేపు విడుదల కాబోతోందంటూ క్యాప్షన్ ఇచ్చింది గౌరీ. అయితే ఇది చూడని జనాలు రామ్ జాను నిజ జీవితంలో ఒకటయ్యారని ఫోటోలు అయితే షేర్ చేస్తూ వారిద్దరికీ విషెస్ చెప్తున్నారు. మరికొందరు మాత్రం ఇది కేవలం హాట్స్పాట్ సినిమా ప్రమోషన్ అని క్లారిటీ ఇస్తున్నారు. మొత్తానికి పెళ్లి ఫోటోలతో అభిమానులకు మాత్రం షాక్ ఇచ్చారు ఇద్దరు. విజయ్ సేతుపతి, త్రిష జంటగా నటించిన 96 సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంది. ప్రేమ్ కుమార్ దర్శకత్వం వహించిన ఈ సినిమాకు ఊహించని రెస్పాన్స్ వచ్చింది. ఇందులో రామ్ జాను చిన్ననాటి పాత్రలో ఆదిత్య గౌరీ నటించారు. వీరి ప్రేమ కథ చాలామందికి తొలి ప్రేమ తాలూకు మధుర జ్ఞాపకాలను గుర్తు చేసింది ఆనాడు. తమిళంలో తెరకెక్కిన 96 సినిమా భారీ విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి, త్రిష జంటగా నటించిన ఈ సినిమాకు సౌత్ ఇండస్ట్రీలో మంచి రెస్పాన్స్ వచ్చింది. అటు మ్యూజిక్ పరంగానూ ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఇందులో విజయ్, త్రిష చిన్ననాటి పాత్రలో gouri g kishan, adithya bhaskar కనిపించారు. వీరిద్దరూ తమ నటనతో గుర్తింపు తెచ్చుకున్నారు. 96 సినిమాతో వీరిద్దరికీ మంచి ఫాలోయింగ్ వచ్చింది. త్రిష పాత్రలో gouri g kishan కనిపించగా విజయ్ సేతుపతి పాత్రలో adithya bhaskar జీవించారు. జాను రామ్ పాత్రలకు ప్రత్యేకంగా ఫ్యాన్ బేస్ ఉంది. ఈ సినిమా తర్వాత గౌరీకి ఎన్నో అవకాశాలు వచ్చాయి. తమిళ్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ బిజీగా ఉంది గౌరీ. అలాగే ఆదిత్య కూడా హీరోగా సక్సెస్ అయ్యేందుకు ట్రై చేస్తున్నాడు. తెలుగులోనూ గౌరీ ఓ సినిమా చేసింది. హీరో సంతోష్ శోభన్ నటించిన శ్రీదేవి శోభన్ బాబు చిత్రంలో నటించింది.